హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు కొన్ని jewellery చూపిస్తున్నాను. నేను శ్రావణ మాసం కోసము, అలాగే వినాయక చవితి, ఇప్పుడు వచ్చే అన్ని పండగలే కదండి. మనకి అమ్మవారి కోసము, అలాగే వినాయక చవితి వస్తుంది, తర్వాత దసరా వస్తుంది. కొన్ని అయితే నేను jewellery అలాగే డ్రెస్సులు అమ్మవారికి షాపింగ్ చేశాను. నేను ఏం కొన్నాను, ఎక్కడ కొన్నాను అనేవి మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర పెద్ద స్వామి ఉన్నారు కదండి ఇక్కడ. ఈ స్వామి కోసం నేను కిరీటం కొన్నానండి. ఈ కిరీటము, అలాగే శంఖ చక్రాలు తీసుకున్నాను. అయితే మనకి హ్యాండ్స్కి, పాదములకి ఇంకా నాకు ఆ మెజర్మెంట్లో దొరకలేదండి. అవి దొరికాక స్వామివారిని కూడా నేను పండగలప్పుడు మంచిగా అలంకరించాలి అని ఇవి తీసుకున్నానండి, పెద్దవి. ఇవి స్వామికి చాలా బాగా సెట్ అయింది. ఒకసారి పెట్టి చూపిస్తాను. చూసి ఎంత బాగా సెట్ అయిందో కదా. ఈ స్వామికి కూడా నేను ఇలాగ అలంకరిస్తే స్వామి చాలా బాగుంటారని చెప్పి నేను తీసుకున్నాను. అలాగే స్వామివారికి నామం అండి. ఈ నామము, శంఖచక్రాలు ఇవి సెట్ అయినాయండి. ఇంకా పాదాలు, హస్తములు ఇంకా నాకు సెట్ కాలేదు, ఆ మెజర్మెంట్ ఇంకా దొరకలేదు. అవి కూడా దొరికాక నేను స్వామివారికి అలంకరించి మీకు చూపిస్తాను. ఇవి వచ్చి మన దగ్గర చిన్న స్వామి ఉన్నాడు కదండి, బాలాజీ స్వామి, అలాగే శ్రీదేవి భూదేవి ఉన్నారు కదా, ఆ ముగ్గురు కోసము నేను jewellery తీసుకున్నానండి ఈ మూడు. అలాగే చిన్న చిన్న కిరీటాలు, ఇది బాలాజీ స్వామికి అండి. అలాగే ఇది శ్రీదేవికి, ఈ శ్రీదేవి భూదేవికి అండి కిరీటాలు. చిన్న స్వామి కదా, మనకి 2 ఇంచెస్ ఉంటారు కదా శ్రీదేవి భూదేవి, బాలాజీ ఏమో 3 ఇంచెస్ ఉంటారు కదా, చిన్న కిరీటాలు. ఇవి మనకి ఇలాగా అడ్జస్ట్మెంట్ ఉంటాయండి, అందుకని చిన్నవి నాకు దొరికినాయి తీసుకున్నాను. అలాగే ఒక నామం తీసుకున్నానండి. ఇది పెద్దదవుతుందేమో అని చెప్పి నాకు ఇంకొకటి కూడా తీసుకున్నాను ఈ పెద్ద స్వామికి. రెండిట్లో ఏది సెట్ అయితే అది పెడదామని. చాలా బాగున్నాయి కదండి స్వామివారికి.
పెద్ద స్వామికి శంకు చక్రాలు తీసుకున్నాను కదండి. లక్ష్మీదేవమ్మ, మన ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు కదా, మనం పూజల్లో లక్ష్మీదేవిని చూసే ఉంటారు. ఆ అమ్మవారికి శంకు చక్రాలండి. అలాగే కమలం అండి. అమ్మ చేతిలో రెండు కమలాలు ఉంటాయి కదా, రెండు ఇటోటి ఉంది ఇటోటి ఉంది, ఈ రెండు నుండి తీసుకున్నాను. ఇవన్నీ మన బాలా అమ్మకి అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి చెవులకండి. ఎంత బాగున్నాయో చూడండి, వెరైటీ ఎంత బాగున్నాయో మీకు చూపిస్తాను. మనం ఏ డ్రెస్ వేస్తే ఆ డ్రెస్ మ్యాచింగ్ అనమాట అమ్మవారికి. ఇలా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ చెవులకండి. Green, white, blue, red, red and white. మా డ్రెస్సులు కలర్స్కి మ్యాచ్ అయ్యేలాగా బాగున్నాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి కదండి. నా దగ్గర పాతవి కూడా చాలా ఉన్నాయి. నా వీడియోలో, గత వీడియోలు మీరు చూస్తే అర్థమవుతుంది. అలంకరణ అంటే నాకు చాలా ఇష్టం కదండి, అందుకోసం తెచ్చుకున్నాను. మన ఛానల్లోకి వెళ్ళి మా వీడియోస్ చూడండి. అమ్మవారికి అలంకరణ పూజ వీడియోస్ ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే చూడండి. ఇవన్నీ అమ్మవారికి, శ్రీ లక్ష్మీదేవమ్మకి, బాలామ్మకి సంబంధించిన చెవులకు పెట్టేయండి. ఇదొక చిన్న కిరీటం తీసుకున్నానండి. కిరీటాలు నా దగ్గర చాలా ఉన్నాయి, నేను ఎప్పుడు మారుస్తూ ఉంటాను కదా పూజలప్పుడు. మీరు చూసే ఉంటారు. దసరా నవరాత్రులు కూడా ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క కిరీటం అలా పెట్టున్నాను మన పాత వీడియోస్ చూస్తే. అందుకని ఇది ఒకటి నాకు ఈ మోడల్ లేదు అని చెప్పి ఇది ఒక మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇవి రెండు హస్తాలు తీసుకున్నానండి, నా దగ్గర పాతవి ఉన్నాయి. అలాగే నేను అట్టకి రెడీ చేసుకుని కూడా ఫస్ట్లో పెట్టుకున్నాను, ఈ సైజు దొరక్క. అవి కూడా చూడండి, నేను స్టోన్స్ అతికించుకుని నేను రెడీ నా చేతితో నేను చేసుకుని కూడా పెట్టుకున్నాను. తర్వాత మా సిస్టర్ ఒక జత నాకు రాజమండ్రిలో దొరికినాయని తెచ్చి ఇచ్చింది, ఒకటి ఉంది నా దగ్గర. అయితే ఇవి ఒకటి రెడ్ అండ్ వైట్ అండి, ఒకటి గ్రీన్ రెడ్ వైట్ వచ్చినాయి. మనకి ఇది ఒకటి బాలామ్మ కోసము, ఒకటి లక్ష్మీదేవమ్మ కోసం అని చెప్పి మళ్ళీ సైజు దొరకట్లేదు ఎంత సర్చ్ చేసినా. అందుకని నేను రెండు తీసుకున్నాను, ఈ రెండు ఉన్నాయని.
ఇదొక లాకెట్ అండి, చాలా బాగుంది. దీన్ని అమ్మవారికి కానీ మనం బాలాజీ పెద్ద స్వామికి పెట్టినా, లక్ష్మీదేవి అమ్మవారికి పెట్టినా, బాలామ్మకి పెట్టినా ఎలా అయినా అలంకరించుకోవచ్చు ఇది మనము. ఇది నాకు నచ్చి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఒకటి చెవులు అండి, పెద్దవి. ఇవి లక్ష్మీదేవి అమ్మ కోసం తీసుకున్నానండి చెవులు ఇవి. ఇవే మన పెద్ద బాలాజీ స్వామి, ఈ సైజు బాలాజీ స్వామి కూడా పెద్దవి కావాలి. దీని సైజు కొంచెం పెద్దవి దొరకలేదండి నాకు, అందరికీ ఇలా పెడదామని చెప్పి ఇది ఒక సెట్ తీసుకున్నాను. ఇవి కంపల్సరీ వెంకటేశ్వర స్వామికి పెద్దవి దొరికితే ఒకటి తీసుకుంటాను మళ్ళీని. ఈ రెండు చెవులివేనండి. ఈ రెండు కొంచెం పెద్దవి. ఇక్కడ ఉన్నాయన్నీ మనకి సైజు, ఎందుకంటే మనం నగలు వస్త్రము సారీ కట్టి నగలన్నీ అలంకరించాక ఈ సైజు ఉంటేనే బాగుంటాయి అని చెప్పి నేను ఈ సైజు తీసుకున్నానండి. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది 50 రూపీస్కే వచ్చింది మనకి. ఇవన్నీ నేను దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర టెంపుల్ ఆపోజిట్ షాప్లో తీసుకున్నానండి 50 రూపీస్కి. నా దగ్గర ఈ మోడల్ కూడా ఆల్రెడీ ఉంది, మన వీడియోస్లోకి వెళ్తే కనిపిస్తుంది, కానీ మళ్ళీ ఇంకొకటి తీసాను అనమాట. నాకు అమ్మవారికి ఎన్ని కొన్నా jewellery నాకు సాటిస్ఫాక్షన్ కదా, ఎన్నన్నా కొనాలనిపిస్తుంది చూసిన వల్ల, అందుకని అది తీసుకున్నాను. ఇది కాసుల హారం అండి. నా దగ్గర చిన్న సైజు ఉన్నాయి కానీ ఈ సైజు లేదు, అందుకని ఇది ఒకటి పెద్దది తీసుకున్నాను. అలాగే ఇది గాజుల మాల అండి, మల్టీ కలర్ తీసుకున్నాను. నా దగ్గర ఒకటే కలర్ ఉన్న మాల ఉన్నది, ఇదివరకు నేను వేసాను మనం పూజలప్పుడు. ఇది మల్టీ కలర్ ఉంది కదండి ఇది, అందుకని నేను ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వరలక్ష్మి పూజకి అమ్మవారికి వేయొచ్చు కదా అని. ఈసారి నేను కొంచెం వీడియోస్ లేట్గానే పెడుతున్నానండి, కొంచెం వేరే పని ఉండటం వలన, పనిలో ఉండి ఎడిటింగ్ కూడా అవ్వక కొంచెం టైం లేట్ పడుతుంది. ఇది కృష్ణాష్టమికి మన ఇంట్లో ఉన్న చిన్న బాలాజీ స్వామిని కృష్ణుడి కింద అలంకరించుదాము అని చెప్పి తీసుకున్నానండి.
ఇవన్నీ దిల్సుఖ్ నగర్లో తీసుకున్న ఐటమ్స్ అండి. ఇవి నేను నాచారంలో శ్రీ రుద్ర పూజా స్టోర్ అని ఉందండి, ఆ స్టోర్లో తీసుకున్నాను. ఇవి గాజులు అండి, అమ్మవారికి మనం వేయటానికి చాలా బాగున్నాయి. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదండి అడ్జస్టబుల్ అనమాట. మనం హ్యాండ్స్కి ఇలా పెట్టేసి మనకి ఎంత లెంత్ కావాలంటే అలా చేతులు పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను వేసినవి కూడా మన వీడియోలో ఉన్నాయి, నేను వాడుతున్నాను కూడాను మన అమ్మవారికి. ఇవి రెండు తీసుకున్నానండి, ఒకటి వైట్ మొత్తము, ఒకటేమో గ్రీన్, బ్లూ, గ్రీన్, రెడ్ ఉన్నాయి. నేను ఈ రెండు తెచ్చుకున్నాను. ఇవి ఇంకా దసరా కూడా వస్తుంది కదా, నాకు దొరికినాయి. చాలా సెర్చ్ చేస్తున్నానండి. నా దగ్గర ఆల్రెడీ ఒక సెట్ అమెజాన్లో కొన్నాను, ఉన్నాయి. ఒకటో రెండో తగ్గినట్టున్నాయి, పాడైనట్టున్నాయి. సెర్చ్ చేస్తున్నాను కానీ మళ్ళీ నాకు దొరకట్లేదు. లక్కీగా ఇక్కడ దొరికినాయి అనమాట. మీకు పెడుతున్నాను చూడండి. ఇది కమలం అండి అమ్మవారికి. ఇవి కూడా నేను పెట్టి అమ్మవారి పూజలు చేశాను, ఇవి కూడా వాడాను నేను. ఇది శంకు, ఇది త్రిశూలము. ఇది దసరా టైంకి మనకి యూజ్ అవుతుంది కదా అని తెచ్చుకున్నానండి. ఇది శ్రీచక్రం. ఇవన్నీ మనకి దసరా నవరాత్రికి యూజ్ అవుతుంది. ఇది ఒకటే సెట్ ఉంది, మళ్ళీ అది దొరకకపోతే కష్టమని ఇది తెచ్చుకున్నాను అనమాట. ఇవి మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవమ్మని నేను హాఫ్ సారీ కూడా కడతా ఉంటాను అమ్మవారికి. మీరు గమనించారో లేదో మన వీడియోలోకి వెళ్తే తెలుస్తుంది, మన ఛానల్లోకి వెళ్తే. రాధారాణిగా ఒకసారి అలంకరణ చేసి చేద్దాము అని నేను ఇది తెచ్చుకున్నాను. రాధారాణికి రెండు జట్లు, అటో జట ఇటో జట ఉంటుంది కదా, అట్లా పెడదామని ఇది ఒకటి తెచ్చుకున్నాను నేను. ఇది ఒక జట అండి, చాలా బాగుంది ఇది కూడాను. ఇవి ఇన్ని ఎందుకు కొంటున్నారు అని మీరు అనుకోవచ్చు. ఇది మనకి కావాలి అన్నప్పుడు దొరకట్లేదండి, దొరికినప్పుడే తీసుకుంటున్నాను. ఇది ఒకటండి. ఇది మనం కలశం పెట్టుకుని అమ్మవారిని రెడీ చేస్తే ఆ కలశం పెట్టినప్పుడు ఈ లెంత్ పొడవు సరిపోతుందని ఇది ఒకటి తీసుకున్నానండి.
ఈ రెండు శ్రీదేవి భూదేవికి బట్టలండి, వస్త్రాలు. ఇది అమ్మవారికి అండి. బాలాజీ స్వామికి, శ్రీదేవి భూదేవికినండి. ఇవి బట్టలు ఇలా తీసుకున్నాను. ఇవి బాలాజీ స్వామికి నామము శంకు చక్రాల కింద పెడితే పెద్దవవుతాయి చిన్నదవుతాయి తెలియదు కానీ బాగున్నాయని ఇవి తీసుకొచ్చాను. ఇదొకటండి. అమ్మవారికి డ్రెస్ అండి. ఒకటి బాలామ్మ కోసం తెచ్చాను, ఒకటి శ్రావణ శుక్రవారంకి లక్ష్మీదేవి అమ్మవారికి కట్టడానికని ఇది తీసుకొచ్చానండి. చాలా బాగుంది కదండి డిజైన్. ఇది ఒకటండి. మనం డెకరేషన్కి ఈ చెట్లు తీసుకొచ్చానండి. ఇవి కూడా నాకు షాప్లో నచ్చినాయి. దీనికి స్టాండ్ వస్తుంది, దీనికి జస్ట్ ఇలా ఫిట్ చేయటమే. ఇది వింజామర అండి. నా దగ్గర చిన్నది ఉంది, మీకు తెలుసు. ఎప్పుడు పూజలప్పుడు నేను వింజామరతో చేస్తాను కదా, ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ చిన్నది ఉంది కదా, అది కొంచెం పాడవుతుంది, అందుకని కొంచెం కొంచెం పెద్దది తెచ్చుకున్నాను అనమాట ఇది వింజామర. ఇవి బుజ్జి బుజ్జి పార్ట్స్ అండి, 2 పార్ట్స్ చాలా నచ్చినాయి నాకు. ఈ రెండే ఉన్నాయి, స్టాక్ అంతా అయిపోయినాయి అంట. దీని మీద రేటు కూడా లేదు వాళ్ళ దగ్గర. ఈ రెండే ఉన్నాయి కదా, మళ్ళీ ఉంటాయో ఉండవని అని చెప్పి తెచ్చేసుకున్నాను. ఇది కృష్ణాష్టమికి లేదా మన దీపావళికి కానీ ఏదైనా ఇలా డెకరేషన్ ఏ రకంగా చేసుకోవచ్చు. రెండే దొరికినాయి నాకు, ఇంకా రెండు ఉంటే బాగుండేది. లక్కీగా రెండు ఉన్నాయి కదా అని వేసుకొచ్చేసాను ఇవి కూడా. ఇకపోతే బ్యాక్ డ్రాప్ తీసుకున్నానండి. నేను మండపానికి రేపు వినాయక చవితికి మనం పాలవెల్లి అది కట్టి మండపం రెడీ చేస్తాం కదా, దానికోసం ఒకటి, వరలక్ష్మి వ్రతానికి ఒకటి రెండు తీసుకున్నానండి. ఇది ప్లెయిన్ అండి, మనం ఏ పూజలకైనా ఎలా అయినా మనం ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకునేలాగా ఒకటి తీసుకున్నాను. ఒకటేమో వినాయకుడితో ఉన్నది ఒకటి తీసుకున్నాను. ఈ రెండు తీసుకున్నాను.
మనం మండపం రెడీ చేస్తాము కదా, అమ్మవారిని కానీ వినాయకుడిని కానీ పెడతాం కదా, పెట్టినప్పుడు ఈ మనం పీట వేసి పెట్టినా ఇది వేసి పెట్టినా బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఒకటి చూడండి, ఇదన్నమాట. ఇది ఒకటండి. దాంట్లో ఇవి ఎందుకు తీసుకున్నాను అంటే నేను ఆల్రెడీ మండపం ఇన్స్టాలో చూసి ఒక మండపం తీసుకున్నానండి. మీకు అది కూడా పోస్ట్ చేస్తాను. కొంచెం వీడియోస్ అన్నీ తీసి పెట్టాను ఎడిటింగ్ చేసి, కానీ ఎడిటింగ్ చేయటం కొంచెం లేట్ అయ్యి నేను వేరే పని మీద బయటకు తిరగటం వలన వీడియోస్ పోస్ట్ చేయలేదు, కొంచెం లేట్ అవుతుంది. మీకు ఆ మండపం కూడా పెడతాను. ఆ మండపం చూస్తే మీకు ఇవి ఎందుకు తీసుకున్నానో అర్థమవుతుంది. ఆ మండపంలో కోసమని రెండు తీసుకున్నానండి. అలాగే పీట మీద వేయటానికి ఏదన్నా అవసరమైతే ఉంటాయని రెండు వస్త్రాలు కూడా పంచెలు కూడా తీసుకున్నాను, చిన్నవి కండువాలాగా. ఇవి రెండు తీసుకున్నానండి. మనం మండపం డెకరేషన్ కోసము ఇది ఒక మాల తీసుకున్నానండి. మండపం చుట్టూ కట్టాలి కదా, అందుకని ఇవి 4 తీసుకున్నానండి. ఈచ్ వన్ 100 ఎంతో పడింది. ఇవి 4 తీసేసుకున్నాను. ఇది ఒక పీట అండి, మండపంలోకనే తీసాను, మనం లక్ష్మీదేవి అమ్మవారికి సరిపోతుంది అని ఇది ఒక పీట ఒకటి తీసుకున్నాను. పళ్ళెం తీసాను. నా దగ్గర అభిషేకం చేసే స్టాండ్ ఉంది కదండి, ఆ స్టాండ్ అంతా ప్యాకింగ్ అయిపోయింది. ఇల్లు మారినప్పుడు చాలా ఐటమ్స్ ప్యాక్ చేసి పెట్టేశాను, కొత్త ఇంట్లోకి వెళ్ళాక తీద్దామని. సో ఇప్పుడు అభిషేకం చేస్తాకి మళ్ళీ అది నేను అట్టపెట్టెలో ఏ అట్టపెట్టెలో ఉందో తెలియదు, ఎక్కడి నుంచి తీయాలని చెప్పి నేను ఒక పళ్ళెం అయితే తెచ్చుకున్నాను. నా దగ్గర సైజు పళ్ళెం కూడా లేదు. ఇది ఒక పళ్ళెం తెచ్చుకున్నానండి, ఇత్తడి పళ్ళెం. ఇవి వచ్చి కొబ్బరికాయకి మనం పెడతాం కదా, మీకు అందరికీ తెలిసిందే. కొబ్బరికాయకి ఇది పెట్టి మనం కలశంకి అలంకరిస్తాం కదా. ఇవి రెండు ఇది తీసుకున్నాను సెట్. ఈ పార్ట్స్ తీసుకున్నాను కదండి, అదో కలర్, ఆ పార్ట్స్ దగ్గర ఇవి రెండే ఉన్నాయండి. అది కూడా ఇదో కలర్ ఇదో కలర్ ఉంది. అయితే కానీ అని తెచ్చేసాను అనమాట. ఇది మీద ఇలా పెట్టాక మనం దీపాలు పెట్టుకోవచ్చు కదా చక్కగా. ఆ చిన్న బుజ్జి బుజ్జి కుండలు ఎంత బాగున్నాయో ఇవి. ఇవి తీసుకున్నాను స్టాండ్స్. మండపం డెకరేషన్ చేసి ఇలాంటి లైట్స్ ఉంటే బాగుంటాయి అనిపించిందండి. మనం ఎంత దీపాలు పెట్టి దీపాలు అలంకరిస్తామో దీపాలతో పాటు ఇవి కూడా ఉంటే బాగుంటాయి అనిపించి తీసుకున్నాను. ఈ 3 స్టెప్స్ తీసుకున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న మండపం కూడా 2 ఫీటే ఉంటుంది చిన్నది. మీకు అది కూడా వీడియో త్వరలో వెంటనే అది కూడా పోస్ట్ చేస్తాను, చూద్దురు. దానికి 3 స్టెప్స్ అయితే సరిపోతుందని తీసుకున్నానండి.
వీటిలో ఇప్పుడు రొటేటింగ్ కూడా వస్తున్నాయి. నాకు ఎందుకో రొటేటింగ్ అంత అనిపించలేదు, ఇది ఒకే అనిపించి తీసుకున్నాను. ఇవండి నేను ఈ శ్రావణ మాసము వినాయక చవితికి నేను చేసిన షాపింగు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, మన పూజ వీడియోస్ చూడండి, అలంకరణ మన అవిని, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను నగలు ఎందుకు కొన్నాను అనేది. మీకు అమ్మవారి jewellery నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank you అండి, thank you so much.